సాహితీ మిత్రులకు నమస్తే. Kanthi Nalluri కథల ఛానల్కు స్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారికి ఛాత్రిబాబుకు ముత్యాలమ్మ నివాళి పేరుతో తాయమ్మ కరుణ ఇచ్చిన నివాళిని చూద్దాం. ఛాత్రిబాబుకు ముత్యాలమ్మ నివాళి. ఛాత్రిబాబు గారు నేరండి, ఇంకా రారండి, చచ్చిపోనారు కదండి. చచ్చిపోతే మళ్ళీ ఎట్లొస్తారండి? రారండి, అది అందరికీ తెలుసునండి. అయినా అట్లా అనాలనిపించిందండి, అంతేనండి, మరేం లేదండి. ఛాత్రిబాబు మాకు అన్యాయం చేసేశారండి. అన్యాయం అంటే అన్యాయం కాదు కానండి, అన్యాయమేనండి. మా బోడిగాళ్ళ బాధలు అందరికీ బాధలుగా ఔపించవు కదండి. కానండి ఛాత్రిబాబుకు బాధలుగా ఔపించాయండి. అవునండి, నిజమండి. అందుకండి మా గురించి రాసేవారండి. మా గురించి రాయడం అంటే మాకు న్యాయం చేయడమే కదండి. అందుకండి ఛాత్రిబాబు గారు స్వర్గానికి పోయి మాకు అన్యాయం చేశారండి. మరేనండి మా బాధల గురించి ఎవరు రాస్తారండి? ఛాత్రిబాబు గారు నాగా మా బాధలు ఎవరికి చెప్పుకోవండి. ఎవరికి చెప్పుకుంటే ఎవరింటారండి, ఎవరు వినరండి. అందుకండి మేం ఎవరికి చెప్పుకోనేమండి. ఛాత్రిబాబుకు కూడా చెప్పుకోనేదండి. కానండి ఆయన చూసినారండి, అర్థం చేసుకున్నారండి, రాసేసినారండి. అంతేకాదండి, మరోటి ఉన్నదండి. అదేనండి ఛాత్రిబాబు గోరు నాయరు కదండి, కేసులు చూసేవారండి. మా కేసులు మా బాగా చూసేవారండి, మాకు నాజం చేసేవారండి, మేం చెప్పేది వినోవారండి. ఛాత్రిబాబు గోరు తెలియకముందండి వేరే నాయర్ దగ్గరికి పోయి ఓళ్ళేవండి. వాళ్ళు మా బాధలు వినేవారు కదండి, డబ్బులు అడిగేవారండి. కానండి ఛాత్రిబాబు గారు మనం చెప్పేది వినేవారండి, డబ్బులు అడిగేవారు కాదండి. అందుకండి మా నాంటోళం ఛాత్రిబాబు గారి దగ్గరికి పోయేవాళ్ళమండి. ఛాత్రిబాబు చాలా మంచోరండి, దేవుడండి, అది మాకు బాగా తెలుసునండి. ఏరే వాళ్లకు తెలియదండి, వాళ్ళు పోరు కదండి, మం పోయేవాళ్ళమన్నాను కదండి. అందుకండి ఛాత్రిబాబు మాకు బాగా తెలుసునండి, దేవుడండి. కాదనే వాళ్ళుంటే రమ్మనండి, బల్లగుద్ది చెప్పేయగలనండి, మైకట్టి అరిసేయగలనండి. ఛాత్రిబాబు మంచోరండి, దీనికి తిరుగునేదండి. అంతేనండి. నా బిడ్డ చచ్చిపోనప్పుడు నేను అట్లేడిచినానండి. గుండెలు పగిలే నాకేడ్చినాను కదండి. రొమ్ములు గుద్దుకుని ఏడ్చినాను కదండి. తల బాదుకుని ఏడ్చినాను కదండి. జుట్టు పిక్కొని ఏడ్చినాను కదండి. నోట్లో కొంగెట్టుకుని ఏడ్చినాను కదండి. వేరోళ్ళకి నా బాధ అర్థం కాకపోవునండి. కానండి ఛాత్రిబాబుకి అర్థమైనాదండి. అందుకండి కథ రాసేసినారటండి. నాకు తర్వాత తెలిసినాదండి. ఛాత్రిబాబు చచ్చిపోనారని తెలిసినాదండి. అందుకండి ఛాత్రిబాబు ఫోటోకి దండేసినానండి, దండమెట్టినానండి. ఛాత్రిబాబు దేవుడన్నాను కదండి, మరి అంతేనండి. ఈ నివాళి జనవరి పంతొమ్మిది వందల తొంభై నాలుగు అరుణతారలో వచ్చింది. ఈ నివాళి చదవడానికి అనుమతించిన తాయమ్మ కరుణకు హృదయపూర్వక కృతజ్ఞతలు. డియర్ ఫ్రెండ్స్, మీకు ఈ నివాళి నచ్చిందా? అయితే లైక్ కొట్టి మంచి కామెంట్ పెట్టండి. మిత్రులకు బంధువులకు షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేస్తారు కదూ?